Welcome to Bird Media. నేను వైష్ణవి. అభిమానం హద్దులు దాటితే ఎలా ఉంటుందో ఒక మహిళ చాటి చెప్పింది. మెగాస్టార్ చిరంజీవి తన ఉదార హృదయంతో అండగా నిలిచారు ఆమెకి. తనని కలిసేందుకు వందల కిలోమీటర్లు సైకిల్పై ప్రయాణించొచ్చిన అభిమాని రాజేశ్వరి కుటుంబానికి చిరంజీవి భరోసా ఇచ్చారు. ఆమె పిల్లల చదువు బాధ్యతని తనే తీసుకుంటా అని ప్రకటించి మరొకసారి తన ప్రత్యేకతని చాటుకున్నారు చిరంజీవి. ఇప్పుడు ఈ సంఘటన సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరి వివరాల్లోకి వెళ్తే, ఒక మహిళా అభిమాని తన చిరకాల స్వప్నాన్ని నెరవేర్చుకునేందుకు చేసిన సాహసమే ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. మెగాస్టార్ చిరంజీవిని కలవాలి అనే ఆకాంక్షతో వందల కిలోమీటర్లు సైకిల్పై ప్రయాణించొచ్చిన రాజేశ్వరి అనే మహిళకు చిరంజీవి అండగా నిలిచారు. అయితే రాజేశ్వరి చిరంజీవికి అభిమాని, మామూలు అభిమాని కాదు, వీరాభిమాని. చిరంజీవి సినిమాల మీదే కాదు, ఆయన వ్యక్తిత్వం మీదే ఆమెకి పెద్ద అభిమానం. అయితే గతంలో ఈమె జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కలవటానికి కూడా అదోనికి నుంచి అమరావతి వరకు సైకిల్ ప్రయాణం చేసి వచ్చారు ఆమె. ఇప్పుడు అదే తపనతో మెగాస్టార్ చిరంజీవిని కలవాలి అనే ధ్యేయంతోనే కర్నూలు నుంచి ఏకంగా హైదరాబాద్ వరకు సైకిల్ పైనే ప్రయాణం చేశారు. అయితే పలు గ్రామాలు, పట్టణాల మధ్య ప్రయాణిస్తూ ఆమె చేసిన సాహసయాత్ర ప్రజల ప్రశంసలు అందుకుంటోంది. అయితే ఈ యాత్రలో మధ్యలో మెగా అభిమానులు ఆమెకి నీళ్లు, ఆహారం ఇచ్చి సహాయ సహకారాలు కూడా అందించారు. అయితే కర్నూలు నుంచి హైదరాబాద్ వరకు సైకిల్ యాత్ర చేపట్టారు ఆమె. వందల కిలోమీటర్లు ఆమె పయనంలో పలు చోట్ల మెగా అభిమానులు ఆమెకి సంఘీభావం తెలిపారు. అయితే హైదరాబాద్ చేరుకున్న తర్వాత రాజేశ్వరి తన పిల్లలతో కలిసి చిరంజీవిని కలిసి భావోద్వేగానికి గురయ్యారు. నాకు చిరంజీవి దేవుడిచ్చిన సోదరుడు అంటూ ఆయనకు రాఖీ కట్టి తన సోదర భావాన్ని వ్యక్తం చేశారు. ఆమె కళ్ళల్లో ఆనందంతో కన్నీళ్లు తిరిగి ఆ క్షణం చూసిన చిరంజీవి కూడా చలించిపోయారు. ఆప్యాయంగా ఆమెను ఓదార్చి సంప్రదాయబద్ధంగా చీర బహుకరించి ఆశీర్వదించారు చిరంజీవి. కేవలం ఆయన అక్కడితో ఆగితే మెగాస్టార్ ఎందుకు అవుతారు? ఆమె పిల్లల భవిష్యత్తు బాధ్యతని కూడా తనే తీసుకుంటా అన్నారు చిరంజీవి. పిల్లలు బాగా చదవాలి, మంచి ఉద్యోగాలు పొందాలి, తల్లిని గర్వపడేలా చేయాలి అని పిల్లలకి చెప్తూ వారి విద్యకు ఎంతైతే ఖర్చవుతుందో అదంతా తనే భరిస్తా అని కూడా హామీ ఇచ్చారు చిరంజీవి. ఇప్పుడు ఈ సంఘటనను సోషల్ మీడియా వేదికగా తెలుసుకున్నారు నెటిజన్లు. చిరంజీవి గొప్ప మనసును ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. చిరు నిజ జీవితంలోనూ హీరోనే, అభిమానాన్ని బంధంగా మార్చిన ఉదాహరణ ఇది. అయితే వాస్తవ జీవితంలో మెగాస్టార్కు సదా మెగా హృదయం అంటూ కామెంట్లు చేస్తున్నారు నెటిజన్లు. అయితే రాజేశ్వరి చూపించిన అభిమానం ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. చిరంజీవి చూపించిన ప్రేమ కూడా మానవత్వంతో నిండుంది. అయితే సినీ నటులను దేవతలుగా పూజించే అభిమానులకు ఇది మరొక చారిత్రక సంఘటనగా నిలిచిపోయింది.
ఆయన ఆమె సాహసాన్ని గౌరవించారు. రాజేశ్వరి కుటుంబానికి మద్దతుగా నిలుస్తా అని చెప్పారు. ఇది ఒక నిజమైన నాయకుడు చేసే పని అంటున్నారు నెటిజన్లు. అయితే ఈ విషయం తెలియగానే చిరంజీవి గొప్ప మనసుపై సర్వత్రా ప్రశంసల వర్షం కురుస్తోంది. ఆయన కేవలం తెరపైనే కాదని నిజ జీవితంలో కూడా హీరో అని కొనియాడుతున్నారు. అభిమానుల్ని తన సొంత కుటుంబ సభ్యుల్లా చూసుకుంటారు అనటానికి ఇదే నిదర్శనమని సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.